అస్మద్గురుభ్యో నమః. శ్రీమతే రామానుజాయ నమః. ఈరోజు మంచి మాట శరణాగతి. సంపూర్ణ శరణాగతి మాత్రమే ఆ భగవంతుని చేరేటందుకు మార్గాలన్నింటినీ సుగమం చేయగల ఏకైక మార్గమని గుర్తుంచుకోవాలి. అలా కాకుండా మనకేదో కష్టమో ఆపదో వచ్చినప్పుడు ఆ భగవంతుణ్ణి శరణాగతి చేయటం కాదు. ఉదాహరణగా ఒక కథ చూద్దాం. రెండు పక్షులు చెట్టు కొమ్మ మీద విశ్రాంతి తీసుకుంటుండగా కింద ఒక వేటగాడు విల్లు ఎక్కుపెట్టాడు. తప్పించుకుని పైకి ఎగిరిపోదామంటే పై కొమ్మ మీద ఒక డేగ వీటి కోసం కాచుకుని ఉంది. చావు తప్పదనుకున్న ఆ పక్షులు తమ వల్ల కాదని ఆ దేవుణ్ణి శరణాగతి చేసి కళ్ళు మూసుకుని దైవస్మరణ చేసుకున్నాయి. సరిగ్గా వేటగాడు బాణంతో గురిచూసే సమయానికి అతని కాలిని పాము కాటేసింది. బాణం గురి తప్పి డేగకి తగిలింది. శరాగతంతో డేగ పాము కాటుతో వేటగాడు ప్రాణాలు పోయాయి. పక్షులు భగవంతుని శరణాగతి చేసినవి కాబట్టి వాటిని కాపాడవలసిన బాధ్యతగా ఆ సర్పాన్ని పంపించి దయతో పక్షులను కాపాడాడు పరమాత్మ. అలా మనకు ఆపదలు సమస్యలు వచ్చినప్పుడే భగవంతుని శరణ వేడటం కాదు. సర్వకాల సర్వావస్థల యందు మనస వాచ కర్మణ ఆ భగవంతుడే మనకు రక్షకుడు. మనల్ని మనము రక్షించుకోలేము, మనకి ఎవరూ రక్షకులు కారు అని ఎప్పుడైతే స్వామికి మనం సరెండర్ అవుతామో అదే సంపూర్ణ శరణాగతి అవుతుంది. ఈ మార్గాన్ని అనుసరించటం చెప్పుకున్నంత సులభం కాదు. సంపూర్ణ శరణాగతి చెయ్యాలంటే ముందుగా మనలోని అహంకార మమకారాలను తొలగించుకోవాలి. భగవంతునిపై భక్తి ప్రేమ పెంచుకోవాలి. అప్పుడే భగవంతుడు మనకు రక్షకుడు అనే నమ్మకము విశ్వాసము కలుగుతుంది. ఈ భావన మనసులో స్థిరపడాలి అంటే సత్సంగము, సత్సగ్రంథ పఠనము, దైవ నామస్మరణ, ఆచార్యుని ఆశ్రయించటము, వారి శ్రీసూక్తుల ద్వారా స్వామివారి విశేషమైన వైభవాన్ని తెలుసుకుని సకలము నాకు భగవంతుడే అని గ్రహించి పరమాత్మే రక్షకుడు మనకు అనే నమ్మకంతో ఈ మార్గంలో పయనించటానికి అందరము ప్రయత్నిద్దాము. భగవంతుని చేరే మార్గాన్ని సుగమం చేసుకుందాము. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్తా సుఖినో భవంతు. జై గోవింద.